హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో పోలీసులు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ చెన్నూరు ప్రెస్ క్లబ్ యూనియన్ ఆధ్వర్యంలో చెన్నూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద చెన్నూరు మీడియా ప్రతినిధులు నిరసన తెలిపి అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్కు మెమరాండం అందజేశారు. చెన్నూరు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అట్టెం మధునయ్య మాట్లాడుతూ జర్నలిస్టులపై దాడి చేసిన అనుచిత వ్యాఖ్యలు చేసిన పోలీసులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మీడియా ప్రతినిధిని గల్లా పట్టుకుని ఘోరంగా ఈడ్చుకుపోవడం హీనమైన చర్య అని దాడి చేసిన సీఐపై వెంటనే చర్యలు చేపట్టాల్సిందిగా కోరారు.
ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన జీ న్యూస్ కవరేజ్కి వెళ్ళినటువంటి రిపోర్టర్పై దౌర్జన్యంగా ఒక రౌడీ వీధిలో గుంజుకపోయినటువంటి సీఏను తక్షణమే సస్పెండ్ చేయాలి. ఇక ముందు ఇలాంటి విలేకరులపై చర్యలు జరగద్దని మా అధ్యక్షులు మిత్రులు అందరూ కలిసి ఇక్కడ ఎంఆర్ఓ కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది.
నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు చేసిన ధర్నాను కవరేజ్ చేసేందుకు వెళ్ళిన జీ న్యూస్ రిపోర్టర్పై సిఐ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. మన జీటీవీ రిపోర్టర్, నేను రిపోర్టర్ అని చెప్పినప్పటికీ కూడా సిఐ అధికారుల మెప్పు పొందేందుకు వీధి రౌడీని గుంజుకపోయినట్టు కాలర్ పట్టు గుంజుకుపోవడం ఇది హేయమైన చర్య. ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే కొత్తగా బాధ్యతలు తీసుకున్న డీజీపీ గారు సిఐని వెంటనే సస్పెండ్ చేయాలి. ఇక నుండి ఎక్కడైనా రిపోర్టర్లపై దాడులు చేసినట్లయితే ఆందోళన తీవ్రతరం చేస్తాం. ఇంకొకటి ఏంటంటే గతంలో ఉన్న పాలసీని ఈ ప్రభుత్వం అమలు చేసేందుకు కృషి చేస్తున్నది. ఇది మంచి చర్య కాదు. విలేకరులపై దాడులు చేయడం అనేది, విలేకరులపై దాడులు చేస్తే సహించేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీన్ని మానుకోవాలి. ఇక్కడితోని ఈ వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెట్టాలని కోరుకుంటున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.